YCP ప్రభుత్వంలో పెంటకోట కల్వర్ట్ పట్టించుకోలేదని హోంమంత్రి అనిత అన్నారు. గత సర్కారు అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం చేస్తారని సీరియస్ అయ్యారు. ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారని ఆరోపించారు. జగన్ మానసిక పరిస్థితి సరిగా లేదని మంత్రి విమర్శించారు. పాయకరావుపేట నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా నలభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించారని అనిత గుర్తు చేశారు. తాను మంత్రి అయ్యాక మరింత బాధ్యత పెరిగిందని చెప్పారు.
వచ్చింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది, అది చేస్తాను ఇది చేస్తాను నమ్మబలికింది. ఓవరాల్ గా చెప్పాలంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఐదు సంవత్సరాల్లో పెంటకోటకి సంబంధించిన కల్వర్ట్ ఐదు సంవత్సరాలు అలాగే ఉండిపోయింది. కానీ అక్కడ తీసుకొచ్చి ఒక ఇటుకు ముక్కేసిన పాపాను కూడా పోలే. నేను ఆ రోజు మీ అందరి దగ్గరికి ఎలక్షన్ క్యాన్వాసింగ్ లోకి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా అదే అడిగారు, అమ్మ మాకందరికీ కూడా కల్వర్ట్ కావాలి, కల్వర్ట్ లేకపోతే మేము ఇబ్బంది పడతామమ్మా అని. ఆ రోజు చెప్పాను కల్వర్ట్ విషయంలో నేను వచ్చి కొబ్బరికాయ కొడతాను ఊర్లోకి వచ్చినప్పుడు అని చెప్పిన చెప్పిన తర్వాత ఈ రోజు ఆ కల్వర్ట్కి అరట్లకోట కల్వర్ట్కి రెండింటికి కలిపి కోటి యాభై రెండు లక్షల రూపాయలు ఈ రోజు తీసుకొచ్చి దానికి శంకుస్థాపన చేసే కార్యక్రమానికి ఈ రోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. అంటే ఈ రోజు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం. గవర్నమెంట్ బిల్డింగ్ ఏదైనా మంచిగా ఉంటే చాలు, దీన్ని తాకట్టు పెడితే ఎంత మనకి డబ్బు వస్తుంది, ఈ పలానా తాకట్టు పెడితే ఎంత అప్పు వస్తుంది అనుకుని ఆలోచించుకున్నారే తప్పించి ఏ రోజు కూడా సంపద సృష్టించాలి, ఇక్కడ అగ్రికల్చర్ గా డెవలప్ చేస్తే ఎంతమందికి ఉపాధి కల్పిస్తారన్నది ఆలోచన పోలే. రూపాయలు పెన్షన్ చేస్తారని ఊకదప్పుడు ప్రసంగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల రూపాయలు ఏదయ్యా అని అడిగితే పెంచుకుంటూ పోతాను అని చెప్పి చెయ్యి చివరి నుంచి చెయ్యి చివరికి పెట్టాడు. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఏదో ఇంటి ఖర్చు టీ ఖర్చులు కూడా వచ్చి ఉండవు రెండు వందల యాభై కూడా ముసలమ్మలకి ముసలాలకి కూడా. ఎలక్షన్ కి ఇంకా అతను ప్రమాణ స్వీకారం చేయకముందే ముందు నెల నుంచి ఇస్తాను.